తెలుగుదేశం పార్టీకి బీసీలకు అంతటి అవినాభావ సంబంధం ఉందనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఇంత గొప్ప రాజకీయ వ్యవస్థలో మనమందరం కూడా ఉన్నందుకు గర్వపడాల గొప్ప రాజకీయ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ ఈ పార్టీకి ఉన్న శక్తి ప్రపంచంలోనే ఏ పార్టీకి లేదు ఈ పార్టీకి వచ్చిన సమస్యలు ఏ రాజకీయ పార్టీకి కూడా రాలేదు కానీ నిలబడ్డాం నిలబడ్డాం లేకపోతే రాజశేఖర రెడ్డి అనేక ఇబ్బందులు గురి చేశాడు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ముఖ్యంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇరవై ఆరు కమిషన్ చేసి ఆయన విచారణ చేసి అవమానకరంగా బెంచీల మీద విచారణ చేశారు కానీ ఒక గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి దేనికి భయపడలేదు నిఖాస్ అయిన నిజాయితీ పరుడుగా నిలబడ్డాడు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు ఈ రోజు ఒక సైకో చేతిలో ఈ రాష్ట్రం విలవిలాడిపోతా ఉంది జగన్మోహన్ రెడ్డి దుష్టపాలనలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కార్యకర్తల్లో ఇబ్బందులు పెడతా ఉన్నారు మీదే పద్దెనిమిది కేసులు కట్టించారు పద్దెనిమిది కాకపోతే నూట ఇరవై మన లోకేష్ బాబు కాబట్టి ఎదిరిస్తా ఉన్నా ఎక్కడా కూడా లొంగిపోవడం లేదు ప్రజల కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ దుష్ట పాలనను అంతమందించడం కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జరుగుతారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళకు అండగా నిలబడ్డారు ఈరోజు మరి ఇట్లాంటి గొప్ప కలయిక రాన్న కాలంలో ప్రజాప్రభుత్వాన్ని ఎప్పటి ఉంది మా అందరి అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈ జగన్మోహన్ రెడ్డి ఏ కార్పొరేషన్ లో కూడా ఒక్క కంటే ఒక్క సబ్సిడీ లోన్ ఇవ్వలేదు మనం ఇదే నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల అరవై మందికి ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షలు కూడా సబ్సిడీ లోన్ ఇచ్చాం వాళ్ళందరూ బాగుండాలని కోరుకున్నాం బాధపడేదానికి మనం బాధలు వేసాం ఈ రోజు ఏం జరుగుతా ఉంది బీసీ కార్పొరేషన్ లన్నీ నిర్వీర్యం అయిపోయినాయి దాదాపు మూడబడే పరిస్థితి ఆ కార్పొరేషన్ ల చైర్మన్ ఎవరు కూడా అధికారాలు లేవు ఎవరు ఒకరికి ఒక సహాయం చేసే పరిస్థితి కూడా లేదు ఒక అలంకార ప్రాయంగా బీసీ కార్పొరేషన్ లో మార్చిన దుర్మార్గమైన బీసీల వ్యతిరేకమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఎక్కడా కూడా బీసీలకు కనీస గ దాదాపు డెబ్బై ఆరు మంది బీసీ నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ నాయకులను అతి కిరాతకంగా హత్య చేశారు వైసీపీ బృందాలు రౌడీలు ఒక రాక్షస రాజ్యం ఒక దుర్మార్గమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి రూపంలో మనకు కనిపిస్తా ఉంది కాబట్టి దుర్మార్గుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడే శక్తి బీసీలకు దళితులకు మైనార్టీలకు పరుగుతల హీన వర్గాలకు మాత్రమే ఉంది కాబట్టి ఈ రోజు జైహో బీసీలో మీ అందరి దగ్గరికి వచ్చి మీతో జరుగుతున్న దుర్మార్గాలని అనేక వాహనాలు వడ్డర్లకైతే మనం వడ్డర్ల కార్పొరేషన్ ద్వారా దాదాపు నూట యాభై కోట్ల ఖర్చు పెట్టి వాళ్ళకు జేసీబీలు ఇచ్చాం అనేక యంత్రాలు మరి వాళ్ళ కొనుగోలు చేశాం నాయ గ్రామాలకు అనేక ఆధునిక పనిముట్లను కొనిచ్చాం రజకులకు అప్లై చేశాం అంటే ప్రతి ఒక్కరూ కూడా పెరిగిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని వాళ్ళ ఆదాయం పెంచుకోవడానికి మనం కృషి చేశాం ప్రతి బీసీ కులాన్ని ఆదరించి అప్పులు తెచ్చుకుని వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఒక బీసీల వ్యతిరేకమైన పరిపాలన బీసీలను అడుగడగడం అరిసి పరిపాలనను జగన్మోహన్ రెడ్డి రూపంలో మనం చూస్తా ఉన్నాం కాబట్టి బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమిత్తాల్సిన సమయం చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఒక చారిత్రక అవసరం ఆయన ముఖ్యమంత్రి అయితే మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాడు ఈ రోజు అమ్మవారి పేరుతో ముగ్గురు పిల్లలు పిల్లలున్నా ఒకరికే పదహైదు వేలు ఇస్తారని పదమూడు వేలు ఇస్తూ మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మన అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం ఇది చంద్రబాబు నాయుడు గారు కొత్తగా నేను మనవి చేస్తా ఉన్నా పన్నెండు వేల రూపాయలు ఇస్తానన్నాడు రైతులకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఇచ్చి ఆరు వేల కలుపుకొని పదమూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు అది కాదు మనం అధికారంలోకి వస్తాబుక్ ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం ఇవే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాలకు శ్రీకారం చెప్పబోతా ఉన్నాం ఆడబిందా బీసీలకు ప్రత్యేకంగా రక్షణ చట్టం తీసుకువస్తా ఉన్నాం ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా రక్షణ చట్టం ఉండు బీసీలకు కూడా ఆ రకమైన రక్షణ చట్టాన్ని తీసుకురాబోతా ఉన్నాం ఇవన్నీ ఒక వ్యక్తి అయితే ప్రతి కుటుంబము ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఒక గొప్ప ప్రణాళికను తీసుకురాబోతా ఉన్నారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి రక్షిత మంచి సరఫరా కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం ఇన్ని మంచి పనులు చేసే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను తెచ్చుకోవడానికి మనమందరం కూడా కార్యోన్ముఖులు కావాలా కార్యకర్తలందరూ కూడా సంసిద్ధులు కావాలా ప్రతి కార్యకర్త వీర సైనికులు కావాలా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కనపడాల ఆ సైకిల్ గుర్తు మీద ఓపెన్ని పడాలా తక్కువ కాకుండా రాయదుర్గంలో నేను తోడుంటా ఎవరికి ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు నేను ఈ రాయదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేంతవరకు ఎక్కడా కళ్యాణ సమస్య లేదు నా తల బైర్వారి చిత్తా ప్రాజెక్టులు ఇస్తా గల వాల్మీకులందరూ కూడా ఎస్టీలుగా మారడం ఈ రెండు కార్యక్రమాలు మా జీవితంలో తప్పకుండా సాధించడానికి మీ అందరికీ తోడు ఉంటానని మీ బతుకులు బాగు చేసేంత వరకు మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చేంత వరకు మిమ్మల్ని నేను వదిలిపెట్టిపోయే సమస్య లేదు ఇంత బాగుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి